Studio four news కి స్వాగతం. సామాజిక సేవలో రెడ్ క్రాస్ సంస్థ ప్రథమ శ్రేణిలో ఉంటుందని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి పేర్కొన్నారు. దేవకి వెంకట సుబ్రహ్మణ్యం ఉషారాణి సహకారంతో రెడ్ క్రాస్ సంస్థ కలెక్టరేట్ ఎదుట మంచినీటి బోరింగ్ ను ఏర్పాటు చేయగా జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టరేట్ ఆవరణలో మొక్కలు నాటారు. గ్రీవెన్స్ సెల్ కు వచ్చే అర్జీదారులకు రెడ్ క్రాస్ సంస్థ ఉచితంగా భోజన సదుపాయం కల్పించడం అభినందనీయమని జిల్లా కలెక్టర్ అన్నారు. సుదూర ప్రాంతాల నుండి వచ్చే వారికి తాగునీటి సమస్య లేకుండా బోరింగ్ ఏర్పాటు చేయడం సంతోషమన్నారు. ఇక్కడికి వచ్చే అర్జీదారులకు ఎలాంటి ఇబ్బంది ఏర్పడకుండా షెడ్ ఏర్పాటు చేస్తామన్నారు. తక్షణమే చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. రెడ్ క్రాస్ సంస్థ బోర్ ఏర్పాటుతో ప్రజలకు ఎంతో ప్రయోజనం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి జి గంగాధర్ గౌడ్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor S Vijayamma, Bapatla R D O P Gloria, Red Cross సంస్థ జిల్లా కార్యదర్శి బిఎస్ నారాయణ భట్టు, కమిటీ సభ్యులు D Subbarao, Devi Ramanababu, J Satyanarayana, Raju, B Sriramachandramurthy తదితరులు పాల్గొన్నారు.
Good activities.
స్పందన వచ్చి అప్పటికప్పుడు డిక్లేర్
అవును, ప్రతి నెల మూడో శుక్రవారము మూడో శుక్రవారం వాళ్ళని కూడా మనం డిఆర్ఓ గారు మీరు కోఆర్డినేట్ చేసుకొని భోజనాలు మనం పెట్టాలి.
ఆన
అయిపోయిందా?
ఆ క్యూ రెన్యువల్ చేసేది.
నీళ్ళు వస్తున్నాయా? బాగున్నాయి నీళ్ళు. అరే చాలా
ఎయిటీన్ ఫీట్ సార్ అయిపోయింది.
ఎయిటీన్ ఫీట్ తాగడానికి బాగు.
రైట్.
ఏంటో తర్వాత మాట్లాడండి.
నేను ఇక్కడ నేను పెట్టిన లింక్ కొట్టు, క్రోమ్లో లింక్ కొట్టు.
స్వామి స్వామి స్వామి.
ఏ బాబు, ఆ మట్టి పోయే.
నీకు వాట్సాప్ ఇప్పుడు.
పట్టుగారు
ఆర్డీఓ గారు ఏమో బాబు.
పక్క పట్టుకోండి. పట్టుగారు కొంచెం పక్కన ఇటు చూడండి. ఓకే.